ఎస్ మేడం, నేను సూపర్ రిజల్ట్ తో వచ్చాను మేడం. మా వారికి అది చెప్పాను కదా, నడుము నొప్పి ఎ- అసలు సూపర్ గా తగ్గింది మేడం. చాలా హ్యాపీగా ఉన్నారు. నేను చక్కగా Super madam, అదైతే నేను సూపర్ రిజల్ట్ అది.
Amazing.
ఇంకోటి మేడం, షాప్ కన్స్ట్రక్షన్ లో ఉందని చెప్పాను కదా మేడం, నేను షాప్ కడుతున్నారు మంది అనని.
Right.
అది అది ఫస్ట్ ఒక ఫ్లోర్ అనుకున్నారు మేడం మా వారు, అది సిక్స్టీ లాక్స్ తో కడుతున్నారు. కానీ నాకు మాత్రం నా ఇన్నర్ చైల్డ్ ఏం చెప్తుందంటే నువ్వు సెకండ్ ఫ్లోర్ కూడా వెయ్యని చెప్తుంది. బట్ మా దగ్గర అయితే <laughs> మనీ అంత లేకుండే, కానీ నాకు మాత్రం గట్టిగా సెకండ్ ఫ్లోర్ కూడా వెయ్యాలి అని అనునింది.
Okay.
Shop మీద లోన్ తీసుకోవాలని నేను అనుకున్నాడు మేడం, కానీ మాదేదో కొంచెం లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, దాని మీద రాదన్నారు. ఆ చాలా బ్యాంకులు అయితే దానికి రిజెక్ట్ చేశారు, లోన్ రాదని.
ఓకే.
నేనైతే క్రియేషన్ రాసుకున్నాను, దాని మీద లోన్ వస్తది అని అనేసి రాసుకున్నాను. ఆ ఒకరోజు ఒక వన్ వీక్ ముందే మేడం, గ్రాడ్యుయేషన్ రోజే చెప్పాలి నేనని చెప్పి నేను ముందుగా చెప్పలేదు.
Look at that. Ah.
Bank నుంచి, ఎస్బీఐ బ్యాంక్ నుంచి మాకే కాల్ చేసి మీకు లోన్ కావాలని అడిగారు మేడం. అది
Look at that, S B I Monday.
నేను నేను ఫార్టీ ల్యాక్ అనుకుంటే seventy five lakh loan sanction అయింది మేడం అది.
Look at
ఆ, నేను నేను అనుకున్నట్టే సెకండ్ ఫ్లోర్ కూడా వేస్తున్నారు, ఈ వారం స్లాబ్ వేస్తున్నారు మేడం.
Amazing, Zarina garu. Love you, love.